ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the lord. ఆదరణ కలిగించి దేవుని మాట. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరమును నుండి క్షయమైన పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమైన పంట కోయును. మరి శరీర అనుసారంగా ప్రవర్తించేవారు శరీరానుసారులు, మరి దేవుని ఆత్మానుసా ఆత్మానుసారంగా నడుచుకునేవారు ఆత్మీయమైన పంట కోస్తారని దేవుని వాక్యము తెలియజేస్తున్న రీతిలో మరి ఆత్మీయమైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవటానికి దేవుని ఆత్మయందు ఆనందించి ఆత్మలో ఫలించాలని ప్రభువు కోరుకుంటున్నాడు. శరీరం నుండి మరి శరీరాన్ని బట్టి కాకుండా మరి మనము ఆత్మీయమైన బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా ఆత్మానుసారమైన విషయాలందు మనసు మనసు నిలుపుచు ఆత్మీయమైన విషయాలందు మనసు ఉంచుతూ ఆత్మీయంగా మనం ముందు కొనసాగాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ లోక లోకానుసారులుగా ఉండకుండా, లోకంలో పడిపోకుండా మరి దేవుని ఆత్మానుసారులుగా నడుచుకోండి, ఆత్మలో ఫలించండి, ఆత్మీయమైన పంట కోయండి. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఆత్మీయులుగా నిలబెట్టండి, ఆత్మలో ఫలింపు దయచేయండి తండ్రి. ఆత్మ ఆత్మీయ జీవితంలో దినదినము అభివృద్ధిని వారికి దయచేయమని ఏసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.